Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. పిల్లలు అయితే ఆడుతున్నారనమాట. మా అమ్మ అయితే లేదు, పనికి వెళ్ళింది. మేమైతే బయట కూర్చున్నాం, వంట అయితే చేస్తున్నా, అన్నం అయితే వండుతున్నా. మామిడికాయ పప్పు అయితే చేయాలన్నమాట. ఒకటి మామిడికాయ ఉంది, అది వేసి అయితే చేద్దామని చూస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నా జుట్టు తీయద్దు, మస్తు వేడిందన్నమాట. ఎండలు మాత్రం మామూలుగా లేవు, మస్తు కొడుతున్నాయి అనమాట ఎండలు, మనుషులను కొడుతున్నాయి అన్నమాట. ఓకేనా? ఫుల్ ఫుల్ అనమాట. ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. నాన్ స్టాప్ కూలర్ నడుస్తూనే ఉంటుంది వచ్చినప్పటి నుంచి, మేము వచ్చినప్పటి నుంచి అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇంకొక 10, 10:30 అయిందంటే కూలర్ పెట్టుకోవడం, అంత ఎండ ఉందన్నమాట. వేడికి అయితే లేదు. అక్కడనేమో మేము ఇంట్లోనే ఉంటాం కదా ఫ్రెండ్స్, అందుకోసం అనేసి అంత తెలియలేదన్నమాట వేడి అనేది. ఇక్కడ వచ్చినాకైతే వేడి ఇట్లా వేసుకుంటుంది అనమాట మాకైతే. పిల్లలు కూడా మస్తు ఆడుతున్నారు బయట మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అన్నం అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మీకైతే ఒక చెట్టు చూపిస్తా, చూసేయండి. ఆ చెట్టు అయితే అదే నిన్న చూపెట్టిన నిన్నటి వీడియోలో. ఫ్లవర్స్ అయితే మార్నింగ్ ఉండవు, కొంచెం ఎండ రాగానే ఫ్లవర్స్ అనేది ఇట్లా వస్తున్నాయి అనమాట, పూస్తున్నాయి అనమాట. చూపిస్తా చూసేయండి, బ్యాక్ కెమెరా పెట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవే పింక్ కలర్ ఇవి ఫ్లవర్స్. ఇదైతే చిన్న ఉంది కదా, ఇలా చిన్న ఉన్నాయి. ఇవైతే పూస్తాయి అన్నమాట. ఇవి పూసినప్పుడు మాత్రం వీడియో తీస్తా. ఓకేనా ఫ్రెండ్స్? తెంపద్దు, జామకాయ తెంపద్దు, జామకాయ తెంపద్దులే, తినొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? అన్నం అయితే వేస్తున్నా, అయిపోయింది ఆల్రెడీ. ఇంకొక 2 నిమిషాలు. ఈ మామిడికాయ అయితే కట్ చేసిన అనమాట. ఇది ఇక్కడ ఉందన్నమాట పుల్లడిది మామిడికాయ. కొంచెం పప్పు వేసి అయితే ఉడకబెట్టేస్తా. ఏంది, ఏమైంది, ఏమైంది? పప్పు అయితే ఉడుకుతుంది అనమాట. ఇక్కడేమో ఎగ్స్ అయితే ఉడకబెట్టేసిన, అంటే ఉడుకుతున్నాయి, ఇంకా కాలేదు. పప్పు కొంచెం ఉడికిన, ఇంకో కొంచెం ఉడకాలన్నమాట. మామిడికాయలు అయితే ఇలా వేసేసిన అనమాట. చాకు కరెక్ట్ లేదు, అందుకోసం అనేసి ఇలా అయితే చేసిన. ఇలా పీటతోటి అయితే నాకు కొయ్యనీకి అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? పప్పు అయితే రుబ్బాలి, రుబ్బి పోపు పెట్టేసి అయిపోతుంది. ఉప్పు కారం వేసేసి, కారంతో అయితే వేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి అయిపోయింది, తీసుకురావాలి ఈరోజు కూరగాయలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మొత్తం కంప్లీట్ అయినాకైతే వీడియో తీస్తాను అనమాట. ఓకేనా? మా అన్న అయితే వచ్చిండు అనమాట, వెళ్ళిపోయిండు ఇప్పుడే. ఇక్కడేమో మామిడికాయలు తెచ్చిండు తొక్కుకి. ఇవి మామిడికాయ పచ్చడి పెడతారు కదా, అవి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడే ఇచ్చి అయితే వెళ్ళిపోయిండు, మళ్ళీ వస్తాడంట, ఏదో పని ఉందంట, వెళ్ళిపోయిండు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అన్నం తినవా అంటే మళ్ళీ వస్తా అని చెప్పుకుంటూ అయితే వెళ్తుండు. పిల్లలేమో ఇక్కడ ఆడుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు అయితే రెడీ చేసేసిన అనమాట. ఓకేనా? మా అమ్మ అయితే వచ్చింది, మేమైతే రెడీ అయిపోయినాం. అన్నం కూరలు రెడీ అయిపోయినాయి, పిల్లలు కూడా రెడీ అయిపోయినారు, మా బిట్టు కూడా రెడీ అయిపోయిండు. మా చిన్ను అయితే మార్నింగే రెడీ అయిపోయిండు అనమాట. వాటర్ అక్కడనే ఉన్నాయి బాటిల్ అన్నాడు. ఇప్పుడైతే అన్నం తినేసి కొద్దిసేపు అయితే పడుకోవాలన్నమాట. ఓకేనా? మా నాన్నమ్మ కూడా స్నానం చేసేసింది. ఇట్రా ఇంట్లో పూజ అయితే ఇప్పుడు వద్దు, అన్నం తిన్నాక. ఇంట్లో పూజ అయితే మార్నింగే చేసి వెళ్ళింది అనమాట. ఇప్పుడు మళ్ళీ వచ్చినాక కూడా స్నానం చేస్తుంది అనమాట మా అమ్మ. ఓకేనా? హలో ఫ్రెండ్స్, పిల్లలు అయితే చూస్తున్నారు అనమాట. లే ఏంటిది చెగోడీలా అన్నం అయితే అవుతుంది అనమాట.
ఇది తీసుకో. తీసుకో.
ఓకేనా ఫ్రెండ్స్?
అయితే తింటున్నాం అన్నమాట. కూలర్ అయితే పెట్టుకున్నాము ఇప్పుడే.
చీకటి ఉంది ఆడ, కూలర్ కనిపిస్తలేదు. బయట వేసేసినాం అనమాట మంచాలు ఇట్లా బయట. ఏం చేస్తున్నావు బిడ్డ?
ఎక్కడ తింటుండు?
చెగోడీలు తింటున్నావా? మార్నింగ్ పప్పు అవుతుంది, కర్రీ అయితే ఏం చేయలేదు, అన్నం అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? జర్రీలే టీవీ అయితే చూస్తున్నాం. ఫ్రెండ్స్, నైట్ అయితే 7:30 అవుతుంది టైము. అన్నం అయితే అయిందనమాట. ఇప్పుడు పిల్లలకి తినబెట్టేసి నేను కూడా తినేసేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఓకేనా friends? Bye friends, good night అందరికీ. Bye bye, good night.